ఎవరైనా సెలబ్రిటీ మనకెదురైతే చాలు సెల్ఫీల కోసం ఎగబడే కాలం ఇది. ఇక పొరపాటున స్టార్స్, హీరోయిన్స్, హీరోలు కనపడితే ఇక అంతే, సెల్ఫీ కోసం క్యూ కడతారు. అలాంటి ఈ రోజుల్లో ఒక డెలివరీ బాయ్ చేసిన పని నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అతనేం చేశాడు, ఎందుకు అంతలా హాట్ టాపిక్ అయింది అనేది ఈ వీడియోలో చూద్దాం. తాజాగా ముంబైలోని ఒక సెలూన్ నుంచి స్టార్ హీరోయిన్ తాప్సీ పన్ను బయటకొచ్చింది. దీంతో ఆమె అక్కడే వేచి ఉన్న ఫోటోగ్రాఫర్స్ ఫోటోలు తీసేందుకు సిద్ధమయ్యారు. ఇంతలో ఒక ఫుడ్ డెలివరీ బాయ్ అనుకోకుండా అదే సమయంలో సెలూన్ లోపలికి వెళ్తూ కనిపించారు. అతనికి ఎదురుగా హీరోయిన్ తాప్సీ వస్తున్నప్పటికీ అసలు ఆమెను పట్టించుకోకుండా తన పనేంటో చూసుకుంటూ వెళ్ళిపోయాడు ఆ డెలివరీ బాయ్. అక్కడే ఉన్న ఫోటోగ్రాఫర్స్ జరుగు అంటూ గట్టిగా అరిచినా ఎవరినీ లెక్క చేయకుండా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయాడు. దీంతో ఆ డెలివరీ బాయ్పై నెటిజన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. అతని డెడికేషన్కు హ్యాట్స్ ఆఫ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అతను తన పని పట్ల అంకిత భావంతో ఉన్నాడు అంటూ మరొకరు రాసుకొచ్చారు. అతన్ని చూస్తుంటే సంతోషంగా ఉంది అంటూ మరో నెటిజన్ పోస్ట్ చేశారు. అతనికి కంపెనీ ప్రోత్సాహం ఇవ్వాలని కొందరు సూచించారు. ఆ తర్వాత తాప్సీ తన కారులో ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాగా ఏడాది మార్చిలో తాప్సీ తన చిరకాల ప్రియుడు బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్ బాయ్ను పెళ్లాడిన సంగతి తెలిసిందే. దాదాపు పదమూడేళ్ల పాటు డేటింగ్లో ఉన్న వీరిద్దరూ రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వివాహ బంధంతో ఒకటయ్యారు. ఇక సినిమా విషయానికి వస్తే ఖేల్ ఖేల్ మే ఫిర్ హై హసీన్ దిల్రుబాలో తాప్సీ కనిపించనుంది.